నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th October 2025, గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Jeep Compass Limited optional, 4x4 automatic, driver seat electric seat ఉంటుంది, మసాజ్ సీటింగ్ ఉంటుంది, కో డ్రైవర్ నార్మల్ ఉంటుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పానోరామిక్ సన్ రూఫ్ ఉంది, push button, cruise control, voice commanding, స్టీరింగ్లో కింది భాగం మ్యూజిక్ సిస్టమ్కి సంబంధించిన బటన్స్ ఇచ్చిండు. Alloy wheels, ABS, four power windows, power steering వస్తుంది. బండ్లే బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు మారలే, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బానెట్ మాత్రం ఒకసారి పాన పెట్టిరు. నాకు తెలిసి బానెట్ ఎక్కడైనా టచ్ అప్ అయి ఉండొచ్చు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు. కేవలం 28,000 మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బానెట్ ఇడిచి పెట్టి బానెట్కి మాత్రం పాన పెట్టిరు sir. Black colour 4x4 automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2021 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు ఢిల్లీలో ఉంటుంది. మన దగ్గర 2036 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. డిఎల్ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. కేవలం 30 లోపు మాత్రమే తిరిగింది, 28,000 మాత్రమే తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 50-60% ఉన్నాయి. వెనకాల స్టెప్ని 100% ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే. Jeep Compass Limited optional 4x4 automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇక్కడ కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, బండి మొత్తం ఒరిజినల్. కానీ బానెట్కి అయితే ఒకసారి పాన పెట్టిరు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానెట్ ఓపెన్ చేసిర్రు. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. టైర్లు 50-60% ఉన్నాయి. Black colour Jeep Compass Limited optional sir ఇది. బండికి రైట్ సైడ్, బ్యాక్ సైడ్ ఒక గీత ఉంది ఇక్కడ హ్యాండిల్ కింద. ప్లస్ సేమ్ ఇట్లనే లెఫ్ట్ సైడ్ కూడా ఒక గీత ఉంది సార్, దేనికో రాకినట్టుంది. 2021 మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, జూన్ రిజిస్ట్రేషన్, 2036 వరకు జీవితకాలం ఉంటుంది. ఫోర్ ఆటో విండోస్లలో ఫ్రంట్ రెండు ఆటో విండోస్ ఉన్నాయి. Normal centre locking system, mirror adjustment button ఉంది. ఈ బటన్లు దేనియో నాకు ఐడియా లేదు సార్. ఈ సీటుకి సంబంధించినట్టున్నాయి. ఆ సీటే కదులుతుంది సీటు. ఎలక్ట్రిక్ సీటుకి సంబంధించిన బటన్స్ ఉన్నాయి. కేవలం 27,795 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. క్రూజ్ ఉంది. కింది పక్క బండి మ్యూజిక్ సిస్టమ్కి సంబంధించిన బటన్స్ ఇచ్చిండు two side. Plus auto climate ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, పానరోమిక్ సన్ రూఫ్ ఉంది సార్. ప్లస్ కంపెనీ నుంచి వచ్చిన ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటోమేటిక్ డీజిల్ బండి, 4x4, ఈ వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు సార్. మీకు ఏమైనా తెలిస్తే, డిక్కీలో ఒకటి, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. బండికి రియర్ ఏసీ, వెనకాల రెండు ఛార్జింగ్ పాయింట్లు ఇచ్చిండు. ఇది బండి ఫ్రంట్ పొజిషన్. బండికి పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, సీట్ల రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ ఉన్నాయి, వెంటిలేషన్ సీట్స్, ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది.
ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర 17,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలే, స్టెప్నికి అలాయ్ వీల్ రాలేదు, ఓన్లీ డెక్స్ మాత్రమే వచ్చింది. ఇట్లాంటి వచ్చేస్తుందా?
చాలా ఉండేది.
అని నేను
పైకి మాత్రం ఆటోమేటిక్ పోతుంది.
మళ్ళీ తర్వాత పెడదు.
ఇట్లా అంటే పైకి పోతుంది.
4x4 automatic limited plus Jeep Compass డీజిల్ బండి, బ్లాక్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 17,75,000, బార్గెనింగ్ ఉంది. ఇది కొత్త బండి ఎంత ఉందో నాకు ఐడియా లేదు. ఇక కొత్తది జిఎస్టీ తోటి కంపేర్ చేయకూడదు సార్, జిఎస్టీకి పాత బండ్లకి ఏం సంబంధం ఉండదు. ఢిల్లీ బండి డీజిల్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇగో ఇక్కడ ఒక గీత పడ్డది బండికి. కస్టమర్ ధర 17,75,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.